संगठन में शक्ति है। इस धरती पर जीना है तो हिंदू हिंदू एकता होना। इस धरती पर जीना है तो హిందువులపై దాడులను వెంటనే, హిందువులపై దాడులను వెంటనే, హిందువులపై దాడులను వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఘోరమైన దాడి జరిగిందో ప్రపంచం మొత్తం చూస్తుంది. ఖాళీ కన్ను తెరిచి చూస్తుంది తప్ప ఏ విధంగా స్పందిద్దామని చెప్పినంగా ఈ రోజు మన భారతదేశంతో సహాయకంగా, ఎందుకంటే ఏనో ఒక మైనార్టీకి ఏదో జరిగిందని చెప్పి యావత్ ప్రపంచం మొత్తం మీద స్పందించి ప్రతి గల్లీలో నిరసన కార్యక్రమం తెలియ తెలియజేయడం జరిగింది. ఈ మధ్య ఆరు నెలల క్రితం మనం అందరం చూడడం జరిగింది. అరే వారం రోజుల కింద ఒక దళిత యువకుణ్ణి బట్టలు ఉడదీసి చంపేంత వరకు చంపి తర్వాత కసి తీరాక పెట్రోల్ పోసి అంటబెట్టిన విధంగా ఈ రోజు హిందూ సమాజం స్పందించట్లేదంటే మనం ఎంత మొద్దు నిద్రలో ఉన్నామో ఒకసారి హిందూ సమాజం ఆలోచించుకోవాలి.
సేన హిందువుల పైన జరుగుతున్న అరాచాల గురించి యావత్ ప్రపంచం కూడా నిర్వీరిపోతుంది. ఈరోజు ఏదైతే మహేశ్వరం కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ లో అయిన బజరంగ్ దళ్, హిందూ వాహిని, విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఏదైతే హిందూ సంఘాలకు మద్దతిస్తూ ఏదైతే బంగ్లాదేశ్ లో మైనార్టీస్ గా ఉన్న హిందువుల పైన జరుగుతున్న దౌర్జన్యాల గురించి ఈ రోజు ప్రపంచం మొత్తం కూడా చూస్తుంది. ఈ రోజు దాంట్లో భారతదేశం కూడా చూస్తుంది. ఈ రోజు హిందువులంతా మేల్కొనాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఈ రోజు మన దేశంలో ఏదైతే ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, బౌద్ధులు కానీ ఏదైతే మైనార్టీస్ గా పిలువబడతారో అదేవిధంగా.